తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, శ్రీ చంగలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డిలు పాల్గొన్నారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంక్షేమ పథకాలకు రథసారథి, పేదల ఆరోగ్యశ్రీకి వారధి, పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేసిన ముఖ్యమంత్రి వైఎస్ఆర్ మరణం రాష్ట్రానికి తీరని లోటని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఇప్పటికీ ఎప్పటికీ పేద ప్రజల ముఖ్యమంత్రి అంటే గుర్తుకు వచ్చేది వైఎస్ఆర్ మాత్రమేనని చెంగాలమ్మ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, మెప్మా మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత మహానేత, సంక్షేమ పాలన రథసారథి మరి రాజశేఖర్ గారి 14వ వర్ధంతిని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి ఘనమైన నివాళులను అర్పిస్తూ జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి సంక్షేమ పాలన అందించి పేదవాడిని జీవితంలో వెలుగులు నింపినటువంటి మహానేత రాజశేఖర్ గారు. అందుకే ఆయన మరణించి 14 ఏళ్ళైనప్పటికీ ఈ రోజుకి ప్రతి పేదవాడి గుండెల్లో కొలువుదీరున్నారంటే ఈ రోజుకి ఆయన ఏర్పాటు చేసినటువంటి 108 కావచ్చు, 104 కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, మరి పెన్షన్లు కావచ్చు, మహత్తరమైన పథకాలు పేదవాడి యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పేదవాడి కష్టాలు తీర్చడానికి ఆయన చేసినటువంటి పాలనని మరి ఈ రోజుకి ప్రజలు గుర్తుపెట్టుకున్నారంటే ఆయన చేసినటువంటి మేలు మరపురాంది. మరి అలాంటి నేతకి ఈరోజు ఘనమైన నివాళి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇచ్చుకోవడం జరుగుతుంది, పెద్దలందరి సమక్షంలో ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎప్పటికీ ఈ పొడిమి ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మరి వారి నాన్న ఏదైతే చేశారో ఆ పనులన్నీ కూడా మరీ కూడా ఆయన కూడా కొనసాగిస్తూ నాన్నకి దగ్గర తనయుడిగా, తండ్రికి దగ్గర తనయుడిగా ఆయన చేసే కార్యక్రమాలు ఈరోజు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, వాళ్ళ నాన్న ఏదైతే చేశారో ఈ ఆరోగ్యశ్రీ 108, 104 వీటిని ఏ విధంగా చేశారో వాటిని మించి వాటితో పాటు మరి చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, అనేక పథకాలను పెట్టి పేదవాడిని ముందుకు తీసుకెళ్ళడానికి, పేదవాడిని అభివృద్ధి చేస్తానికి మరి తండ్రికి మించిన విధంగా ఆయన ఒక అడుగేస్తే ఈయన నేను 4 అడుగులు వేస్తానని చేయడం చాలా గొప్ప విషయం.
మరి మనమందరం కూడా ఏదైతే రాజశేఖర్ గారికి ఈరోజు ఘనమైన నివాళి అర్పించుకున్నామో, ఎప్పుడు పేద ప్రజల గుండెల్లో రాజశేఖర్ గారు కొలువు తీరుంటాడు. మరి అది అందరం కూడా మరి మరొకసారి ఆయన్ని గుర్తు చేసుకుంటూ మరి ఆయనకి ఘన నివాళిని అర్పించుకుంటాము.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా సూళ్లూరుపేట పట్టణంలో రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి మాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజలకు ఏమి చేస్తే మేలు అవుతుందో ఆలోచించి ఆరోగ్యశ్రీ కానీ 108 పెన్షను 70 రూపాయలు ఉన్న దాన్ని 200 రూపాయలకి పెంచడమే కాకుండా ఆ రోజు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇచ్చి పేదలను ఆదుకున్నటువంటి మహా గొప్ప నేత రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కంటే ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని సంక్షేమ పథకాలు పేదలకు నేరుగా ఎలాంటి అవకతవకలు లేకుండా, అందులో రాజకీయం లేకుండా లబ్ధిదారులు ఎవరైనా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందేటట్టు చేయడం జరుగుతుంది. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మనకు లేకపోవడం మనందరికి కూడా ఈ రాష్ట్రానికే ఒక పెద్ద లోటు. కాబట్టి ఆయనకి నివాళులు అర్పించుకోవడం చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.
జై.